Hello friends, ఈరోజు ఈ వీడియోలో వంకాయ పచ్చి పులుసు నోటికి చాలా చేదుగా అనిపించినప్పుడు, జ్వరం వచ్చినప్పుడు, ఎస్పెషల్లీ ఒంట్లో బాగాలేనప్పుడు మనకు పుల్ల పుల్లగా లేదంటే కారం కారంగా తినాలనిపిస్తుంటుంది కదా, ఆ టైంలో ఈ వంకాయ పచ్చి పులుసు ట్రై చేయండి. చాలా చాలా యమ్మీగా అనిపిస్తుంది, చాలా హెల్దీ కూడాను. తక్కువ ఇంగ్రీడియంట్స్లో వీడియోలో చూపించినట్టుగా వంకాయలు, ఉల్లిపాయలు, కొత్తిమీర, చింతపండు, పచ్చిమిర్చి అనమాట. ఇంతే ఇంగ్రీడియంట్స్. చాలా అంటే చాలా తక్కువ ఆయిల్తో అయిపోతుంది ఈ రెసిపీ. చాలా యమ్మీగా ఉంటుంది. ఎస్పెషల్లీ పులగంలోకి లేదంటే పొంగల్ అంటాం కదా, పొంగల్లోకి కూడా ఇంకా ఇంకా యమ్మీ టేస్ట్ ఉంటుంది. ఇంకా రాయలసీమ విషయానికి వస్తే రాగి ముద్దలకు కూడా చాలా చాలా యమ్మీగా ఉంటుంది. ఫటాఫట్ వీడియోలోకి వెళ్ళిపోదాము. దీంట్లో జస్ట్ మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్కి ఎస్పెషల్లీ వంకాయకి, పచ్చిమిర్చికి ఈ విధంగా వీడియోలో చూపించినట్లుగా వంకాయకి ఇక్కడ ఆయిల్ అప్లై అప్లై చేస్తున్నాం కదా, ఇంతకంటే ఆయిల్ మనం ఒక్క చుక్క కూడా ఎక్కడ వాడము. ఈ వంకాయలకి మరియు పచ్చిమిర్చికి ఈ విధంగా అప్లై చేసేసి మనం గ్యాస్ స్టవ్ మీద ఈ విధంగా స్టీల్ లాంటివి మనకు వస్తాయి బయట, అలాంటి దాంట్లో ఎస్పెషల్లీ డీమార్ట్లో కూడా దొరుకుతుంది. దాని మీద పెట్టేసేసుకొని మనము అన్ని వైపులా బాగా కాల్చుకోవాలి. మనకి లోపల ఉడికిపోవాలన్నమాట. అంత హీట్లో ఆటోమేటిక్గానే ఉడికిపోతుంది. ఒక టూ త్రీ మినిట్స్ మనం ఈ విధంగా కాల్చుకున్నామంటే పక్కాగా ఉడికిపోతుంది. సేమ్ ప్రాసెస్లో మీరు బాగా తిప్పుకుంటూ ఈ పచ్చిమిర్చికి కూడా ఆయిల్ అప్లై చేసేసి అన్ని వైపులా కాలే విధంగా చూసుకోండి. ఈ పచ్చిమిర్చి కొంచెం పేలిపోయే ఛాన్స్ ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా మీరు కాల్చుకోవాలన్నమాట. మనము మీరు ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఇక్కడ తప్ప మనం ఎక్కడ కూడా ఒక్క చుక్క కూడా ఆయిల్ వాడము. దీంట్లో ఇదే సీక్రెట్ అనమాట. ఆయిల్లెస్ రెసిపీ అని కూడా చెప్పొచ్చు. చాలా చాలా యమ్మీగా కూడా ఉంటుంది. ఈ పచ్చిమిర్చి అయితే మీరు ఏ రైస్లో కూడా తినేయచ్చు అనమాట ఈ విధంగా మీరు కాల్చుకున్నారంటే. సో వంకాయలు పచ్చిమిర్చి ఒక ప్లేట్లో తీసేసుకున్న తర్వాత దాని పై పొరని ఈ విధంగా నల్లగా అయిపోయిందని మొత్తం తీసేశారంటే లోపల వేడి వేడి పొగలతో గుమగుమలాడేటువంటి ఈ వంకాయ స్మెల్ వచ్చేసి వస్తా మనకు చాలా టెంప్టింగ్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా పై లేయర్ అంతా తీసేసిన తర్వాత ఒక ప్లేట్ తీసేసుకొని దాంట్లోకి వంకాయని మరియు ఈ పచ్చిమిర్చిని రెండింటినీ కూడా బాగా మన చేత్తోనే ఈ విధంగా నలిపేసుకోవాలి. తగినంత ఉప్పు వేసేసుకొని దీంట్లోనే మీరు బాగా నలుపుకున్నారంటే మనకు చాలా చాలా ఇంకా బాగా మెదిగిపోయే ఛాన్స్ ఉంటుంది. చేత్తో నలుపుకొని తింటే వచ్చేటువంటి కిక్ వేరనమాట. మీరు మిక్సీకి వేసినా కూడా ఈ టేస్ట్ రాదు. మిర్చి బాగా ఉడికిపోయి ఉంటుంది కాబట్టి చేత్తో నలుపుకోవడమే బెస్ట్ అనమాట. సో ఫస్ట్లో చూపించినట్టుగా చింతపండు నీళ్ళకు వేసి నానబెట్టుకున్న తర్వాత ఈ విధంగా చింతపండు రసాన్ని వేడి చేసేసి ఒక గిన్నెలో తీసేసుకోండి. అదే గిన్నెలోకి మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నటువంటి అంటే నలుపుకున్నటువంటి ఈ వంకాయ పచ్చిమిర్చి మిశ్రమాన్ని కూడా దీంట్లోకి వేసేసుకోండి. మనం ఆల్రెడీ రెండు ఉల్లిపాయలు చూసాం కదా, దాన్ని కూడా పక్కన రెండు ఉల్లిపాయల్ని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కోసి ఉంచేసేసుకోండి. తర్వాత తగినంత కొత్తిమీర తురుమును కూడా దీంట్లోకి వేసేసుకొని బాగా చేత్తోనే కలుపుకోండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ చక్కెరని దీంట్లోకి వేసేసుకోండి. మీకు టేస్ట్ అనేది అమోఘం అనిపిస్తుంది. ఎందుకంటే పులుపు మరియు కారంతో పాటు కొద్దిగా చక్కెర పడిందంటే ఆ టేస్ట్ అనేది వర్ణనాతీతంగా ఉంటుంది. మీరు ఏ కాంబినేషన్లోకైనా తినొచ్చు. ఇది చాలా చాలా యమ్మీగా ఉంటుంది. ఎస్పెషల్లీ బాగలేనప్పుడు, ఒంట్లో బాగలేనప్పుడు, నోరు చేదుగా అనిపించినప్పుడు ఈ చేసుకొని తినాలనిపించి చాలామంది కనిపిస్తుంది. చాలా తక్కువ టైంలో చేసేసుకోవచ్చు. పొంగలి, కిచడి, అట్టెసరన్నము ఏదైతే అనుకోండి, ఈ విధంగా ఇటువంటి రెసిపీల్లోకి ఈ కాంబినేషన్ అనేది డెడ్లీ కాంబినేషన్ అని చెప్పొచ్చు. చాలా చాలా యమ్మీగా ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్, తక్కువ టైంలో అయిపోతుంది. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Thanks for watching and thank you all.